ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కదిరిలో శనివారం బాలయ్య బాబు స్వర్ణాంధ్ర సాధికార యాత్ర పేరుతో బస్సు యాత్ర మొదలు పెట్టడానికి ముందు లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుని వారి దీవెనలు ఆశీర్వాదాలు పొందారు. ఈ యాత్రలో భాగంగా బాలయ్య బాబు హెలికాప్టర్ దిగగానే తమ అభిమాన నటుడితో సెల్ఫీ కోసం ఒక్కసారిగా ఎగబడ్డారు. ఇందులో ఓ అభిమాని అత్యుత్సాహంతో ప్రదర్శించగా బాలకృష్ణ అతడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అభిమాని మీద చేతివాటం చూపించి తోసేశారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి కొత్త చెరువు ప్రధాన రహదారి మీద బహిరంగ సభ నిర్వహించనున్నారు.
యాడకే ముందు.
అరాచకం అంతమైపోయే ఈ ఎన్నికల యుద్ధం మొదలైంది. అలాగే నేను నేను అంటూ విర్రవీగే ఈ అధికార మదమే నీ నడు విరిచి, నీ అహంకారపు కొమ్ములు వంచి నీ బతుకు ఏపాటితో చెప్పే ఎన్నికల సునామీ రాబోతుంది జగన్, గుర్తుపెట్టుకో. ఎదురు చూడు, ప్రజల ఈ యొక్క తీర్పు ఎంత సూటిగా నీ గుండెను కొడుతుందో. అలాగే కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మరిచి ఇన్నాళ్ళు ప్రజలను మట్టి కరిపించి చేసిన దుర్మార్గపు పాలనకు ప్రజలంతా ఏకమై నిర్దుష్టాన దీక్షతో నిన్ను మట్టిలో పాతిపెట్టి మీ ఉనికేంటో చూపించడానికి మీరంతా సిద్ధంగా ఉన్నారు. ఉన్నారా లేదా?
ఎంత అకుటి దీక్షతో ఉన్నారా లేదా? అలాగే అరాచకం అంతమైపోయే ఈ ఎన్నికల యుద్ధం మొదలైంది. అలాగే నేను నేను అంటూ విర్రవీగే ఈ అధికార మదమే నీ నడు విరిచి, నీ అహంకారపు కొమ్ములు వంచి నీ బతుకు ఏపాటితో చెప్పే ఎన్నికల సునామీ రాబోతుంది జగన్, గుర్తుపెట్టుకో. ఎదురు చూడు, ప్రజల ఈ యొక్క తీర్పు ఎంత సూటిగా నీ గుండెను కొడుతుందో.